మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పీఏ సైదులు తమపై దాడికి దిగారంటూ సూర్యాపేట జిల్లాలో గిరిజన మహిళలు ఆందోళనకు దిగారు. రైతుల పొలాలకు వెళ్లాల్సిన దారిని సైదులు కబ్జా చేశారని వారు రోడ్డుకెక్కారు. దారిని మంత్రి పీఏ ఆక్రమిస్తుండగా అడ్డుకుంటే బౌన్సర్లతో దాడి చేయించారని వాపోయారు. రెండు వందల ఎకరాల స్థానిక గిరిజనుల భూమికి ముఖ్యదారిగా భూమిని మంత్రి కోమటిరెడ్డి పీఏ సైదులు ఎకరం ఇరవై రెండు లక్షలకు కొనుక్కున్నారంటూ బెదిరిస్తున్నారని మండిపడ్డారు. బౌన్సర్లను తీసుకుని వచ్చి చదును చేస్తుంటే తాము అడ్డుకున్నామని చెబుతున్నారు. మహిళలను కూడా చూడకుండా బౌన్సర్లతో విచక్షణ రహితంగా కొట్టించారని ఆరోపించారు. ఈ విషయంలో మంత్రి కోమటిరెడ్డి వెంటనే స్పందించి తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు. తన పీఏ సైదులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండలం వెలుగుపల్లి సింగారం తాండాలో జరిగిన ఘటనపై చర్చనీయాంశమైంది. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పీఏ సైదులు తమపై దాడికి దిగారంటూ సూర్యాపేట జిల్లాలో గిరిజన మహిళలు ఆందోళనకు దిగారు. రైతుల పొలాలకు వెళ్లాల్సిన దారిని సైదులు కబ్జా చేశారని వారు రోడ్డుకెక్కారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ ఫోన్ ద్వారా అందిస్తారు. కిరణ్,
భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పిఏ సైదులు వివాదంలో ఇరుక్కున్నారు. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండలం సింగారం తండాలో అంటే అంటే పొలాలకు వెళ్ళేటువంటి భూమిని చదును చేస్తుండగా అక్కడ ఉన్నటువంటి గిరిజన రైతులు అడ్డుకున్నారు. దీంతో ఆ అడ్డుకున్నటువంటి ఎవరైతే బాధిత రైతులు ఉన్నారో వారిపై సైదులు అప్పటికే బోన్సర్లను తీసుకొచ్చారు. బోన్సర్లతో కూడా దాడి చేయించారని కూడా అక్కడ ఉన్నటువంటి బాధిత రైతులైతే ఆరోపణలు చేస్తా ఉన్నారు. చాలా ఏళ్ళుగా కూడా అక్కడ గిరిజన రైతులు భూమిని సాగు చేసుకుంటున్నారు. అయితే ఇటీవల ఆ కోమటిరెడ్డి వెంకటరెడ్డి పిఏ సైదులు ఆ వివాదాస్పదమైనటువంటి ఒక భూమిని కొనుగోలు చేశారని అక్కడ ఉన్నటువంటి రైతులు ఆరోపిస్తున్నారు. ఆ భూమికి సంబంధించి కొనుగోలు చేసినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి రైతులకు పొలాలకు వెళ్ళేటువంటి ఆ బాట కావచ్చు, వివిధ గ్రామాలకు వెళ్ళేటువంటి బాటను మొత్తం కూడా ఆ కబ్జా చేశారని కూడా వారు రైతులు ఆరోపణలు చేస్తా ఉన్నారు. అధికార పార్టీ అండతో, అదేవిధంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనుచరుడన్న ఆ, అండతో కూడా అక్కడ బాధిత రైతులను బెదిరిస్తున్నారని ఆ, రైతులైతే వాపోతున్నారు. అక్కడ జేసీబీ సాయంతో కూడా బాటను మొత్తం కూడా చదును చేసి ఆ భూమిని మొత్తం తమ ఆధీనంలోకి తీసుకొస్తున్నటువంటి తీసుకొస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా వారిని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఇది పొలాలకు వెళ్లేటువంటి భూమి, గ్రామాలకు వెళ్లేటువంటి ఆ బాట అని చెప్పినప్పటికీ వినకుండా కూడా అక్కడ చదువు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఒక్కసారిగా అక్కడ జేసీబీ ముందు వెళ్లి అడ్డుకుంటున్నటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి బౌన్సర్లు దాడి చేశారని కూడా ఆరోపణలు చేతి చేస్తా ఉన్నారు. అయితే ఈ విషయానికి సంబంధించి కొంతమంది గ్రామానికి చెందినటువంటి నేతలు, గ్రామానికి సంబంధించినటువంటి గ్రామ వ్యక్తులు కూడా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇది నీకు తగునా అంటూ కూడా ఆ కొంత వారికి సంబంధించినటువంటి ఆవేదనను మొత్తం కూడా గ్రూప్ లో పోస్ట్ చేయడం జరిగింది. అయితే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అండతో ఆ రెచ్చిపోతున్నటువంటి సైదులపై చర్యలు తీసుకోవాలనే డిమాండ్ అయితే బాధిత రైతులైతే ఆ చేస్తా ఉన్నారు. శశిరేఖ.